సంక్షిప్తంగా బైబిల్ పన్నెండవ భాగము. బైబిల్ అనువాదం. ఒక సందేశాన్ని దాని మూల భాషలో కాక వేరొక భాషలో వ్యక్తీకరించే ప్రక్రియ అనువాదము లేక తర్జుమా. ఈ సందేశం గీతం కావచ్చు, పద్యం కావచ్చు, సంఘటన కావచ్చు, ఆజ్ఞలు కావచ్చు, ఉపదేశం కావచ్చు. అపరిచిత భాషలోని సందేశాన్ని అర్థం చేసుకోవటానికి అనువాదం అవసరము. నేడు మనకు పరిచయం లేని భాషల్లో కొన్ని వేల సంవత్సరాల క్రిందట వ్రాసిన వేర్వేరు గ్రంథాల సంకలనమే బైబిల్. ఈ గ్రంథాలు బైబిల్గా తుది రూపంలోనికి రావటానికి సుమారు వెయ్యేండ్ల పైనే పట్టింది. బైబిల్లోని గ్రంథాలను ప్రాచీన హెబ్రీ, అరమేయ భాషల్లో ప్రా పాత నిబంధన, గ్రీకు భాషల్లో కొత్త నిబంధన వ్రాసారు. బైబిల్ అనువాదము జరగకపోయినట్టయితే బైబిల్ చదవటానికి నేడు మనం ఆయా భాషలు నేర్చుకోవాల్సి ఉండేది. బైబిల్ అనువాదము తొలి దశల గురించి. గ్రీకు భాష మాట్లాడే ప్రాంతంలో నివసించే యూదుల సౌలభ్యం కొరకు క్రీస్తు పూర్వం రెండు వందల యాభైలో యూదు పండితులు హెబ్రీ లేఖనాలను గ్రీకు భాషలో వ్రాయడంతో బైబిల్ అనువాదానికి నాంది పలికినట్లయింది. ఈ అనువాదాన్ని నెప్టుజింటు అని పిలిచేవారు. యూదులు నివసించే ప్రాంతాల్లోని ప్రజలు మాట్లాడే భాషలో హెబ్రీ లేఖనాలను అందించడము సెప్టువాజింటు ముఖ్యోద్దేశమని స్పష్టమవుతుంది. హెబ్రీ భాషలోని యూదు లేఖనాలను గ్రీకు భాషలో ఉన్న క్రొత్త నిబంధనను కొన్ని వందల భాషల్లోకి అనువదించారు. వీటిలో అతి ప్రాచీన భాషలు కాప్టిక్, అరబిక్, లాటిన్, సిరియా భాషలు కూడా ఉన్నాయి. ఈ అనువాదాల వెనుక ఉన్న ఉద్దేశము సెప్టువజింట్ అనువాదం వెనుక ఉన్న ఉద్దేశమే. లేఖనాలను అందరూ తెలుసుకోవలను. సెలవు. రేపు ఇంకొక అంశంతో బైబిల్ అనువాదము తీరుతెన్నుల గురించి.